హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ముందుగా అందరికీ wish you happy new year. ఈ 2025లో అందరూ హ్యాపీగా ఉండాలి. మీరు ఏవైతే కోరుకున్నారో అవన్నీ కూడా ఈ 2025లో జరగాలి. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలి. మీరు కోరుకున్న పర్సన్తో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి. సో ఈ 2025లో మీకు అన్ని సంతోషాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ అండ్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి టుడే? మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? గ్రాటిట్యూడ్. సో కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేసి బాధ పెడుతున్నారండి. అంటే మీరు మెసేజ్ చేసినా కూడా, మీరు కాల్ చేస్తున్నా కూడా, అంటే వేరే నెంబర్స్ నుంచి చేస్తున్నా, ఎన్నిసార్లు మీరు మీ పర్సన్తో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నా సరే పదే పదే వాళ్ళు రిజెక్షన్ అనేది చేస్తున్నారు, రిజెక్ట్ అనేది చేస్తున్నారు. వాళ్ళ నుంచి మీకు రిజెక్షన్ వస్తుంది. మీరైతే చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ లేకుండా చాలా అంటే చాలా డల్గా ఉన్నారు, బాధపడుతున్నారు. మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి, ఈ పర్సన్ లేకపోవడం, ఈ పర్సన్ యొక్క బిహేవియర్, ఈ పర్సన్ మీతో లేకపోవడమే మీకు మైనస్ పాయింట్. సో మీకైతే అన్నీ ఉన్నా సరే ఈ పర్సన్ లేకపోవడంతో మీకు ఏమీ లేనట్టుగానే ఉంటుంది. సో ఈ పర్సన్ ఏంటంటే ఇలా రిజెక్ట్ చేయడం వల్ల మీ మనసు చాలా బాధపడుతుందండి. ఏంటంటే మీ మనసు మనసులో ఉండట్లేదు. 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించడం, ఈ పర్సన్ ఫస్ట్లో బాగున్నారు కదా, ఇప్పుడు ఇది ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, ఎందుకని రిజెక్ట్ చేస్తున్నారు నన్ను. కొంతమందికి ఆన్సర్ ఇవ్వరు, కొంతమందికి ఏదో ఒకటి చెప్పేసేసి నీ పని నీ వర్క్ నువ్వు చేసుకో అని ఇలా చెప్పేసేయడం సింపుల్గా, ఇలాంటివన్నీ చేస్తున్నారు. చూడండి ఇక్కడ రిజెక్ట్ చేస్తున్నారు. సో ఇలా మీ పర్సన్ రిజెక్ట్ అనేది చేస్తున్నారు మిమ్మల్ని. మీరైతే తట్టుకోలేకపోతున్నారు. ఎవరైతే ప్రపోజ్ చేశారో, ఎవరైతే అంత ప్రేమగా మాట్లాడారో సడన్గా వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంటే, మీరు కాల్ చేసిన అటెండ్ చేయకుండా వేరే వేరే నెంబర్లతో చేస్తున్న తప్పించుకొని తిరుగుతుంటే, సో మీకైతే అలా అవాయిడ్ చేస్తుంటే మీకు చాలా చిరాకు వస్తుంది, మీకు బాధ వస్తుంది, మీకు ఏడుపు వస్తుంది. సో మీకైతే చాలా అంటే చాలా డల్గా ఉన్నారండి. చాలా సాటిస్ఫాక్షన్ లేదు మీకు, చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఆ రిజెక్షన్ వల్ల మీకు ఏదైతే రిజెక్ట్ చేస్తున్నారో అది మీరు తట్టుకోలేకపోతున్నారు. సో ఎందుకంటే మీరు మీ పర్సన్ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మీకు ఎవరైనా ప్రపోజ్ చేసినా మీ పర్సన్ గురించి మీరు అవన్నీ కూడా మీరు కేర్ చేయరు. మీరు మీ పర్సన్కి మొదటి ప్లేస్ ఇస్తారు. బట్ మీ పర్సన్ మీకు మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అనేది మీకు చాలా కష్టంగా ఉంది. మీరు మీ పర్సన్ని ఫస్ట్ ప్రియారిటీ మీ పర్సన్కే ఇస్తారు. సో మీ పర్సన్ అవాయిడ్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు.
సో జరిగిపోయిన గొడవలు, కొంతమందికి ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి అండి, గొడవలు జరిగాయి. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు క్వశ్చన్ చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఆన్సర్ మీ అని చెప్పమని, ఎందుకు ఇలాంటి డిసిషన్ తీసుకున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మీ పర్సన్ని మీరు క్వశ్చన్ చేస్తున్నారు, గొడవలు పడ్డారు, బ్లాక్ చేసుకున్నారు. సో ఇలాంటివైతే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మీరు అంటే కొంచెం గొడవలు ఆడుకొని, సో వాటి వల్ల మీకు సపరేషన్ అనేది వచ్చింది, మీకు మాటలు కట్ అయిపోయాయి. కొంతమందికి ఇంకోటి, కొంతమందికి ఏంటంటే చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో అలా ఫ్యామిలీ కానీ, ఒకే దగ్గర వర్క్ చేస్తూ ఉంటే ఆఫీస్ ఇన్వాల్వ్మెంట్ కానీ, ఇలా కొంతమంది ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్ పాడైంది. సో మీకు గొడవలు వచ్చాయి వాళ్ళ వల్ల. సో సెపరేషన్ని ఫేస్ చేశారు. సో ఈ గొడవలన్నీ మానిపోయి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. సారీ. సో ఈ గొడవలన్నీ పోయి ప్రశాంతంగా సంతోషంగా మీ పర్సన్తో ఉండాలనే చూస్తున్నారండి. ఈ గొడవలన్నీ ఎలా మాన్పాలి, ఎలా పోవాలి మా ఇద్దరి మధ్య, మళ్ళీ మేము ఎప్పట్లాగా హ్యాపీగా సంతోషంగా ఎలా ఉండాలి అనేది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండడం గురించి మీరు ఆలోచిస్తున్నారు. సో ఒక సన్ఫ్లవర్, ఆ సన్ ఎటు ఉంటే అటు తిరుగుతుంది కదా, మీ పర్సన్ ఎటు ఉంటే అటు మీరు ఉంటారు. అంటే ఆ హ్యాపీనెస్ అనేది, అంటే మీ పర్సన్ వస్తే మీకు హ్యాపీ, వాళ్ళ మెసేజ్ వస్తే హ్యాపీ, వాళ్ళ కాల్ వస్తే హ్యాపీ. అంటే మీ పర్సన్ నుంచి నో మెసేజ్ నో కాల్ ఇలాంటి రిజెక్ట్లు వస్తే అన్హ్యాపీ. ఎందుకంటే మీ పర్సన్లోనే ఉంది మీ స్విచ్. అంటే మీ పర్సన్ ఉంటేనేమో మీ ఫేస్ వెలిగిపోతుంది, లేకపోతేనేమో డల్గా ఉంటారు. సో ఎందుకంటే మొత్తం మీ ప్రయారిటీ మొత్తం కూడా మీకంటే ఎక్కువగా మీ పర్సన్నే ప్రేమిస్తున్నారండి. ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి. బట్ మీరేంటంటే మీ పర్సన్ ఏమో సెల్ఫ్ లవ్ చేసుకుంటారు, మీరేమో మీ పర్సన్ ఎక్కువ లవ్ చేస్తారు మిమ్మల్ని కంటే కూడా. ఎవరైనా సరే అండి, ఫస్ట్ మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఇది చేయటం కష్టమే అయినా చాలా ఎవరైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటారో ఆ తర్వాత తర్వాత మీకు తెలుస్తుంది సెల్ఫ్ లవ్లో ఎంత గొప్పతనం ఉందనేది. దానివల్ల చాలామంది మీకు అట్రాక్ట్ అవుతారు, మీ పర్సన్ కూడా ఏదో ఒక రోజు తిరిగి వస్తారు. సో సెల్ఫ్ లవ్ చాలా అంటే చాలా అంటే చాలా అది ఇంపార్టెంట్ అండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి, ఓకేనా? మీ పర్సన్నే మీకంటే ఎక్కువగా మీ పర్సన్ ఇష్టపడుతున్నారు మీరు. సో కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తున్నారు, మీ వల్ల కావట్లేదు. మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి కొంతమందికి. సో మీ పర్సన్ అయితే బలవంతంగా మిమ్మల్ని మూవ్ ఆన్ అయిపోయేలాగా చెయ్యాలనుకుంటున్నారు. నువ్వు మూవ్ ఆన్ అయిపో అంటాం కానీ, లేకపోతే వాళ్ళు పెట్టే బిహేవియర్కి, వాళ్ళు చేసే బిహేవియర్కి మీరే ఇంకా వాళ్ళని అవాయిడ్, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మీ దారి మీరు చూసుకోవాలనుకోవడం కానీ అలాంటివి చేస్తున్నారు. సో ఇక్కడ ఫ్యామిలీ మెయిన్ రోల్ చేస్తుంది అనమాట. అంటే కొంతమందికి ఫ్యామిలీ విడగొడుతుంది మిమ్మల్ని, వాళ్ళ ఫ్యామిలీ కానీ మీ ఫ్యామిలీ కానీ ఫ్యామిలీ మిమ్మల్ని ఇద్దరిని విడగొడుతుంది అనమాట, ఫ్యామిలీ మెంబర్స్.
ఫ్యామిలీ గొడవలు, సో అలా అయితే కనిపిస్తుంది. సో మీకు మీ పర్సన్కి అన్కండిషన్ లవ్ ఉందండి ఒకరి మీద ఒకరికి. కొంతమందికి ఈ లవ్ 2024లో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, మేబీ కొన్ని మంత్స్ అయ్యి ఉండొచ్చు, 10 months, 11 months, 4 months, 5 months recent అయ్యి ఉండొచ్చు, అంటే 1 ఇయర్ అయ్యి ఉండొచ్చు, మేబీ 1 ఇయర్ లోపు. అంటే చాలా ఇయర్స్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చండి. కాకపోతే కొంచెం ఎక్కువ ఎనర్జీ ఏంటంటే రీసెంట్ లవ్ వాళ్ళు కనిపిస్తున్నారు. ఓకేనా? అంటే రీసెంట్గా లవ్ చేసుకున్న వాళ్ళు, అంటే కొన్ని మంత్స్ అనమాట, ఆ 1 ఇయర్ లోపు. సో అందరూ ఉంటారు, అందరూ వస్తారు. ఇంకోటి ఏంటంటే ఎలా ముందుకు వెళ్ళాలో మీకు అర్థం కావట్లేదు. మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు డైలమాలో పడ్డారు. ఫస్ట్ ఏమో అంత బాగా ఉన్నారు, అంత బాగా మాట్లాడారు, ఇప్పుడేమో సడన్గా ఇలా ఆలోచిస్తున్నారు. మీరే నాకు ముఖ్యం అన్నారు, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చారు. సో ఇలాంటివన్నీ చేశారు, కానీ ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని కన్ఫ్యూజన్లో డైలమాలో పడేశారు. మీకు ఏ ఆన్సర్ ఇవ్వకుండా డైలమాలో మిమ్మల్ని వదిలేశారనమాట. మీకు అర్థం కావట్లేదు వాళ్ళ బిహేవియర్. సో ఏం చేయాలో అర్థం కాకుండా మీరు ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి, ఏం చేయాలో మీకు అర్థం కావట్లేదు, డైలమాలో ఉన్నారు ప్రెజెంట్. సో కొంతమంది జాబ్ అంటే న్యూ జాబ్కి ట్రై చేయడం కానీ, ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్స్ అయితే మనీ మీద టార్గెట్ చేశారు, మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ చేశారండి. అలానే ఉండండి, మనీ మీ కెరీర్ మీద ఫోకస్ చేసుకోండి, చక్కగా మనీ ఎర్న్ చేసుకోండి. మనీ కూడా చాలా ఇంపార్టెంట్. సో జాబ్ చేసుకోండి చక్కగా. ఇక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళు కనిపిస్తున్నారు, చక్కగా మనీ సంపాదిస్తున్నారు. బిజినెస్గా ఓన్ బిజినెస్ కానీ జాబ్ కానీ అలా కనిపిస్తున్నారు. ఈ ఇయర్లో మీరు ఇంకా ఇంకా జాబ్ చక్కగా జాబ్ లేని వాళ్ళైతే జాబ్ చూసుకుంటూ, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైతే ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతూ మనీ చక్కగా ఎర్న్ చేస్తున్నారు. డివైన్ బ్లెస్సింగ్ ఉంది మీకు. సో మీది ప్యూర్ లవ్. మీ పర్సన్ వద్దని మీకు ఎంతమంది చెప్తున్నా సరే మీ పర్సన్ని మీరు వదిలిపెట్టరు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు అంతగా లవ్ చేశారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఓకే, ఈరోజు ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారండి మీ దగ్గరికి. క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. వచ్చినా మళ్ళీ వెంటనే అలా మాట్లాడేసి ఇలా వెళ్ళిపోవడము. ఈ పర్సన్ మీతో కొన్ని మంత్స్కి ఒకసారో, కొన్ని లేకపోతే ఇయర్కి ఒకసారో, మంత్స్కి ఒకసారో, వీక్స్కి ఒకసారో, కొన్ని డేస్కి ఒకసారో అట్లా కలుస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ పర్సన్ బిజీ పర్సన్ అండ్ రిలేషన్కి తక్కువ టైం ఇస్తూ ఉంటారు ఈ పర్సన్.
సో ఈ పొలిటికల్గా కానీ ఒక మంచి పొజిషన్లో, ఒక మంచి జాబ్ ఉన్న పర్సన్, ఒక మంచి ప్లేస్, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట, మంచి జాబ్ హోల్డర్. సో ఈ పర్సన్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి వీళ్ళది. ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలీదు. చెప్పా పెట్టకుండా వెళ్ళడం, చెప్పా పెట్టకుండా బ్లాక్ చేయడం, మళ్ళీ వాళ్ళే అన్బ్లాక్ చేసి మాట్లాడటం, సో అలాంటివి చేస్తూ ఉంటారు ఈ పర్సన్. సో ఈ పర్సన్కి ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల ఎలోన్గానే ఉంది. ఎందుకంటే చెప్పాను కదా, ఒకరి మీద ఒకరికి సేమ్ ఇష్టాలే ఉన్నాయి, soulmate connection. So uncondition love ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల సైలెంట్ అవ్వాల్సి వచ్చింది మీరు వాళ్ళు. అందుకే మీ పర్సన్కి ఇప్పుడు మీ ఎడబాటు అనేది వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. సో మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి ఎలోన్గానే ఉంది. ఒక హోప్ అయితే ఉంది. సో అందుకే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు తీసుకుంటారు. మిమ్మల్ని మీ పర్సన్ ఫ్యామిలీ విషయంలో కానీ, థర్డ్ పార్టీ విషయంలో కానీ మిమ్మల్ని అనరాని మాటలు అని, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టే మాటలు అని చాలా అంటే చాలా హర్ట్ చేశారండి వాళ్ళ మాటలతో మిమ్మల్ని. వాళ్ళ మాటలతో వాళ్ళంతటా మీరంతటా మీరే వాళ్ళ మాటలకి అసహించుకొని మూవ్ ఆన్ అయిపోయేంతగా మాట్లాడారు. అంతగా మిమ్మల్ని కొంతమంది బాధ పెట్టారు. ఏంటంటే కొంతమంది చాలా ఇదిగా మాట్లాడతారు, కొంతమంది అబ్యూజ్ లాంగ్వేజ్ మాట్లాడతారు, కొంతమంది అంటే చాలా బాధపడతారు, అవతల వాళ్ళు ఎంత బాధపడతారో ఈ మాటలకి అని తెలివి లేకుండా మాట్లాడతారు. సో అలా మాట్లాడి మిమ్మల్ని బాధ పెట్టారు. ఈ పర్సన్ ఒక థర్డ్ పర్సన్ గురించి, అంటే వాళ్ళ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, లేదా అందరూ రొమాంటికే అవ్వాల్సిన అవసరం లేదు, బట్ ఏదైనా సరే థర్డ్ పర్సన్ పేరెంట్స్ అయి ఉండొచ్చు, mother, father, romantic third person, ఎవరైనా సరే మూడో వ్యక్తి వల్ల, ఒక ఫ్యామిలీ వల్ల ఈ పర్సన్ అయితే మిమ్మల్ని వాళ్ళని వెనకేసుకొని, అంటే వాళ్ళ తరపున ఉండి మిమ్మల్ని ఒంటరి చేసి మీ మనసులో చాలా గాయాన్ని రేపారండి. మిమ్మల్ని ఎంత బాధ పెట్టారంటే వాళ్ళ మాటలతో చాలా అంటే చాలా హర్ట్ చేశారు మిమ్మల్ని, మిమ్మల్ని ఏడిపించారు. చివరికి మీదే తప్పు అని మీ మీదే వేశారనమాట తప్పంతా. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు, మిమ్మల్ని రిజెక్ట్ చేసింది గుర్తొస్తుంది, మిమ్మల్ని వద్దన్న విషయం గుర్తొస్తుంది, ఎంత హర్ట్ చేశారో మిమ్మల్ని, మీరు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు వెనక్కి పంపించారు, అదంతా గుర్తొస్తుంది ఇప్పుడు వాళ్ళకి. సో ఈ పర్సన్కి ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అయ్యారండి. మీరు చాలా బాగుంటారు కాబట్టి, సో బాగుంటారు. సో అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని అంటే గుర్తొస్తున్నారు. ఈ పర్సన్కి బాగా మీ బ్యూటీ గుర్తొస్తుంది, ఈ పర్సన్కి మీ అందం గుర్తొస్తుంది. ఎందుకంటే మీరు ఆకర్షించినంతగా వాళ్ళని ఎవరు ఆకర్షించలేదు, అంతగా వాళ్ళు ఎవరికి అట్రాక్ట్ అవ్వలేదు. సో అందుకే మీ అందాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో ఈ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్ కావాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకేనా? ఆల్ the best అండి. మనకి First day. So ఈ రోజు చాలా బాగా వచ్చింది. మీరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు, ఎన్ని బాధలు పడ్డా మీ పర్సనే కావాలనుకుంటున్నారు, ట్రూ లవ్. సో మీ పర్సన్ కూడా మీతో ఒక అటాచ్మెంట్ అనేది ఉంది. సో మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు, ఓకేనా? కాబట్టి చాలామందికి కొన్ని వీక్స్లో కానీ, కొన్ని మంత్స్లో కానీ, జనవరిలో లాస్ట్ ఎండింగ్ లోపు కానీ మీ పర్సన్ వచ్చే అవకాశం ఉంది. యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా? కన్ఫామ్ యాక్షన్ అనేది వస్తుంది. క్లెయిమ్ చేసుకోండి, 111 అని కామెంట్లో పెట్టండి, ఓకేనా? Thank you so much. So పాజిటివ్గా థింక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Claim చేసుకోండి. కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, ఓకేనా? Thank you so much.